దేవునికి స్తోత్రం. ధర్మశాస్త్రోపదేశకుడు, బైబిల్ అనుదినము చదివేవాడు, సంఘంలో బోధించేవాడు. యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నటువంటి మాటలు అది ఆయన శోధించుచూ అడిగాడట. ఏమని అడిగాడు? బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయాలి అని అడిగాడు. అందుకు ఆయన చెప్తున్నాడు అనమాట, ధర్మశాస్త్రం నువ్వు బోధిస్తున్నావు కదా, ధర్మశాస్త్రంలో ఏముందో నువ్వు ఎరగవా అని. ధర్మశాస్త్రంలో ఏం రాయబడి ఉంది? ధర్మశాస్త్రంలో ఏది రాయబడి ఉంటుందో, రాయబడిన దాన్ని ఎవరు చేస్తారో వారే నిత్య జీవానికి వారసులు. దీనికి మించి ఏమీ ఉండదు. బైబిల్లో రాయబడినటువంటి దాని ప్రకారమే తీర్పు జరుగుతుంది. బైబిల్లో రాయబడిన ప్రకారమే పరలోకము అనేది కూడా మనకు ఇవ్వబడుతుంది. కాబట్టి రాయబడింది నువ్వు చదవలేదా, బోధిస్తున్నావు కదా అన్నట్టుగా ఆయన చెప్పాడు. నేను చదువుతున్నానని ఆయన సమాధానం ఇస్తున్నాడు. నీ దేవుడైన ప్రభును పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో ప్రేమింపవలెను. రెండవది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను అని రాయబడి ఉంది. ఒకటి దేవుని ప్రేమించాలా, రెండవది పొరుగువారిని ప్రేమించాలా. ప్రేమే సమాజాన్ని, పొరుగువారిని ప్రేమించే వారముగా, దేవుణ్ణి ప్రేమించే వారముగా. ప్రేమ అనేది మూలము. దేవునికి రూపాలలో మనం చెప్పుకుంటే దేవుడు ఆత్మస్వరూపి అంటాం. రెండవది దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు దేవునివాడు కాదు, ప్రేమ కలిగిన వాడు దేవునివాడు. ఇదంతా తెలుసు. అయితే ఈ మనిషి ఏమంటాడంటే, ఇంతకు నాకు పొరుగువాడు ఎవడు అంటాడు ఆయన. పొరుగువాడు ఎవడు? నేను ప్రేమించడానికి పొరుగువాడు ఎవడు? రాత్రికాలం మనం కూడా ఏం ఆలోచన చేయాలంటే, దేని కొరకు ఈ వాక్యం మనం ధ్యానిస్తున్నామంటే, పొరుగువారిని సంపాదించుకోవాలి మనం. ఎవరు పొరుగువారు అవుతారు? నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు. మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో ఇతరులను అలా ప్రేమించినప్పుడే పొరుగువారు మనకు అవుతారు, లేకపోతే పరాయి వాళ్ళే అవుతారు. ఏమంటాం మన భాషలో, మనం వాడుకలో ఏమంటాం? నా ఇంటికి నీ ఎంత నీ ఇల్లు ఎంత దూరమో నీ ఇంటికి నా ఇల్లు అంతే దూరం. నీ ప్రేమను బట్టి, నీ పలకరింపును బట్టి నేను అంటాం కదా మనం కూడా, మన బంధువులతో కావచ్చు, ఇరుగు వాళ్ళతో, పొరుగు వాళ్ళతో కావచ్చు.
ఇక్కడ ఏమిటి యేసు ప్రభు వారు ఏం చెప్పదలుచుకున్నారు అంటే, ఒక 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 ఎగ్జాంపుల్ చెప్పాడు ఆయన. ఆయన చెప్పినటువంటి మాటలు చూడండి ఎంత బాగున్నాయో. ముప్పై ఏడవ వచనంలో యేసు ప్రభు వారు అతనికి ఏం చెప్తాడంటే, అందుకు యేసు నీవును వెళ్ళి అలాగు చేయుమని చెప్పాడట. ఫైనల్ గా చెప్పినటువంటి మాట, నీవును వెళ్ళి అలాగు చేయు. ఏంటి అలాగు, అసలు ఏం చెప్పాడు ఆయన అనేది మనం చూద్దాం. ఆయనకు ఒక క్వశ్చన్ వేసాడు. ఆ క్వశ్చన్కు సమాధానం ఆయన చేతనే రాబట్టాడు అనమాట. ఇప్పుడు ఈ సంఘటన అంతా కూడా ఏం చెప్పబడుతుందంటే, ఎంత మంచి జ్ఞానము చూడండి యేసు ప్రభు వారు. ముప్పై వచనం చూద్దాం. అందుకు యేసు ఇట్లా నేను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెలుచు దొంగల చేతిలో చిక్కాడట. యెరూషలేము పైగా ఉంది, యెరికో కింద ఉంది. పైనుంచి కిందికి దిగి వెళ్తున్నాడు. ఈ మార్గ మధ్యలో ఏమైందంటే, దొంగలు ఘాట్ మాటున ఉన్నారు. ఒంటరిగా ఉన్నాడు కాబట్టి అతన్ని కొట్టారు, దెబ్బలు కొట్టి అతని దగ్గర ఉన్నవి దోచుకున్నారు. దొంగల పని అదే కదా. ఈయన దగ్గర ఉన్న వాటిని తీసుకునే దానికోసం అతన్ని కింద పడగొట్టి, దెబ్బలు కొట్టి, గాయం చేసి, గాయపరిచి అతను సొత్తులు తీసుకొని పోయినారు. అతడు కొర ప్రాణంతో ఉన్నాడు ఇప్పుడు. అంటే కొద్దిసేపు ఉంటే ప్రాణం పోతుంది అన్నంతగా ఉన్నాడు. త్రోవ పక్కలో పడి ఉన్నాడు. దొంగలు దొంగలు పని చేసుకొని పోయినారు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకొని పోయినారు. ఇప్పుడు ఈ కొర ప్రాణంతో వదిలిపెట్టిపోయారు కదా. ముప్పై ఒకటి వచ్చిన వాళ్ళు అంటున్నారు చూడండి. అక్కడ ఏం చెప్పాడు ఆయన? యెరికోపట్నం దిగి వెలుచు దొంగల చేతిలో చిక్కాడు. వారు అతని బట్టలు దోచుకొని అతను కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయారు. బట్టలు దోచుకున్నారంటే బట్టలు లేని పరిస్థితి కూడా వాళ్ళకు ఉందంటే చూడండి. అంటే ఇతని వస్త్రాలు ఏమైనా కొంచెం విలువైనవో అని కూడా మనం అనుకోవచ్చు. ఆ బట్టలకు అంత వాల్యూ ఉంది అప్పుడు. బట్టలు లేని దొంగలకు ఆ బట్టలు కూడా నిజమే. కొన్నిసార్లు కొంతకాలం వెనక్కిపోతే ఈ మామూలుగా త్రాగు త్రాగుడుకు అలవాటు పడిన వాళ్ళ ఇంట్లో భార్య చీరలు లేకపోతే వాళ్ళ బట్టలు ఏమైనా ఉంటే కనుక తీసుకొని పోయి ఈ పట్టు వస్త్రాలు లాంటివి అట్లాంటివి కుదవ పెట్టడం, తాగడం అనేది కూడా సహజంగా మనం చూస్తూ ఉంటాం. వీళ్ళు ఇతని బట్టలు దోచుకున్నారు, కొట్టి పడేశారు.
అయితే ఇక్కడ ఏం జరుగుతుంది? ముప్పై ఒకటి వచనం. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెలుట తటస్థించెను. అతడు అతన్ని చూచి పక్కగా పోయాడట. మొదట ఒక యాజకుడు పోతున్నాడంట. ఆధారణ ఆధారణ యాజకుడు పోతున్నాడు. పడి ఉన్న వాడిని చూసినాడు యాజకుడు. యాజకుడు అంటే దేవుని సన్నిధిలో సేవ చేసేవాడు కదా, సేవకుడు. అతడు అతను చూసి ఏం పట్టించుకోకుండా పోయినాడంట. రెండవసారి ఎవరు వస్తున్నారు? లేవీడు వచ్చినాడు. అంటే అతడు కూడా మందిరంలో పనిచేసేవాడే, అంటే పరిచర్యలో లోపల ఆవరణంలో పనిచేసేవాడు. ఇతడు కూడా ఆ గాయాలతో ఉన్నటువంటి వ్యక్తిని చూసి అటువైపుగానే వెళ్ళిపోయినాడు. కానీ ఒక సమరయుడు ఆ దారిన పోతున్నాడు. చదవమ్మది. సమరయుడు ప్రయాణమైపోవచ్చు. అతడు పడి ఉన్న చోటికి వచ్చి, ఇతడు దగ్గరికి వచ్చినాడు, పడి ఉన్న వ్యక్తి దగ్గరికి వచ్చినాడు. వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టాడు.
నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను
చూడండి, ఫస్ట్ ఎయిడ్ అంటాం కదా మనం. వెంటనే ఇతను చికిత్స ఇస్తా ఉన్నాడు. ఆ ద్రాక్షరసం తాగించినాడు, నూనె పోసి గాయాన్ని కట్టాడట. ఆ తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూళ్ళ వాని ఇంటికి, లాడ్జి అనుకోండి మనం, పూటకూళ్ళ అంటే మనము లాడ్జికి పోతే మనం ఇంత డబ్బులు కడతాం, ఆ పూట ఉండొచ్చు మనం కదా, అట్లా ఆ ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించాడట. మరునాడు అతడు, చూడండి ఇతని ప్రయాణం అంతా చూడండి ఎట్లుందో. మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకూళ్ళ వానికి ఇచ్చాడట. ఆ ఇంటి ఓనర్కి ఇచ్చి ఇతన్ని పరామర్శించ, అంటే ఇతని భోజనము, ఇతనికి కావాల్సినటువంటి ట్యాబ్లెట్లు, ఇవి పరామర్శ. నేను వెళ్ళిపోతున్నాను, ఇతనికి కావాల్సినవి ఇవ్వండి అని చెప్పి ఇంకా ఏమంటున్నాడు, ఇంకా నీవు ఇంకేమైనా ఖర్చు చేస్తే నేను మరలా ఇట్లా వస్తాను, నా ప్రయాణం ముగించుకొని వస్తాను, అది నీకు తీర్చేదని చెప్పి అతనితో చెప్పి పోయాడు. ఇప్పుడు యేసు ప్రభువు అడుగుతున్నాడు, కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురులో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నది అని అడిగినాడు. ఎవరిని? ఈ ధర్మశాస్త్రోపదేశకుని. అతడు ఏమంటున్నాడు? అతడు అతని మీద జాలిపడిన వాడే అన్నాడు. ఎవరు పొరుగువాడైనారయ్యా ఈ ముగ్గుట్లో? ముందు ఎవరు వచ్చినారు? ముందు యాజకుడు వచ్చినాడు. యాజకుడు వచ్చి గాయాలతో ఉన్న మనిషిని చూసి వెళ్ళిపోయినాడు. ఎందుకు వెళ్ళిపోయినాడు?
అంటే యాజకునికి మనసు లేదా? రెండవది లేవీయునికి మనసు లేదా? ఒక కోణంలో మనం అట్లా ఆలోచన చేస్తే వాళ్ళు ఎందుకు పట్టించుకోకపోయినారా అనిపిస్తుంది. కానీ ధర్మశాస్త్ర కాలంలో యాజకుడు దేవుడు చెప్పినట్లుగానే చేయాలి. యాజకుడు మామూలుగా దేవుని మందిరం నుంచి బయటికి పోకూడదు, పోతే దానికి వేరే పద్ధతులు పెట్టినాడు. సొంత తండ్రిని తల్లిని ముట్టేదానికి కూడా కొన్నిసార్లు పర్మిషను ఇవ్వలే. శవాన్ని ముట్టితే అపవిత్రమైపోతారు, నువ్వు ఎవరి శవం కాటి కంటే ఆ శవం కాటి పోకూడదు, నీ ఇంటి వారికి మాత్రమే నువ్వు ఇలా వెళ్ళాలా అనేటువంటి కొన్ని పద్ధతులు పెట్టాడు. అందుకు యాజకులకు అది అలవాటు. ఏంటి, ఈ గాయాలతో ఉన్నవాడు చనిపోయాడు అనుకోండి, ముట్టితే అపవిత్రం వేయాలా, ఆ పని మీద పోతాడు, మళ్ళా ఇంటికి వెళ్ళాలా, మళ్ళా స్నానం చేయాలా, ఈ పర్పస్ అంతా ఉంటుంది అనమాట. కాబట్టి అతని ఆలోచన కొద్దీ అతడు వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ యేసు ప్రభువు చెప్తున్నటువంటి నీతి ఏంటంటే ధర్మశాస్త్రము కంటే నీతిగా ఉండాల మనకంటాడు ఆయన కదా. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికం కావాలా. మీరు అక్కడికే బాట వేసుకో వేసుకోవద్దండి, ఒక కాలం వరకు అది పరిమితం. కానీ ఇప్పుడు కృపాకాలంలో మీరు ఇంకా ఎక్కువగా చేయాలనేది ఆయన బోధిస్తూ వచ్చాడు. కాబట్టి ఈయన ఆల్రెడీ ధర్మశాస్త్రోపదేశకుడు, ఈయనకు తెలుసు, చట్టం తెలుసు, ఒక యాజకుడు ఎలా ఉంటాడో తెలుసు, ఒక లేవిడు ఎలా ఉంటాడో తెలుసు, వాళ్ళు దేవుని ఆలయంలో ఆ ప్రాంగణంలో ఏ సేవలు చేయాలో తెలుసు, వాళ్ళు వాళ్ళ స్నానం చేసేది కాదు, కాళ్ళు కడుక్కునేది కానీ, బట్టలు ధరించేది కానీ, ఇవన్నీ కూడా పెద్ద సిస్టమ్ వాళ్ళది. ఎట పడితే అట్లా పోయేదానికి లే. ఒకవేళ అలా ఏదైనా వాళ్ళు అపవిత్రంగా పోతే అక్కడ చచ్చిపోతారు. అపవిత్రంగా దేవుని మందిరంలోకి, ఆ గుడారంలోకి, ఆ ప్రత్యక్షపు గుడారంలోకి కావచ్చు, దేవుని మందిరంలోకి కావచ్చు, ఆ పరిశుద్ధ స్థలం వైపు వాళ్ళు అడుగులు వేసినప్పుడు అక్కడే వాళ్ళు చచ్చిపోతారన్నమాట. అందుకు వాళ్ళు ఏ హెల్ప్ చేయకుండా పోయినారని ఒక ఒక రకమైనటువంటి వాదన ఉంది. సరే, ఏది ఏమైనా ఇక్కడ మనం తెలుసుకునే నీతి సత్యం ఏంటంటే పొరుగు వారిని సంపాదించుకోవటం. ఇప్పుడు అతనికి పొరుగువాడు ఎవరైనా ఇప్పుడు అని యేసుప్రభు లాజిక్ అడిగినాడు. ఈ గాయాలతో ఉన్న వాడికి పొరుగువాడు ఎవరు? అతడు ఎవరిని ప్రేమించగలుగుతాడు, ఎవరిని సన్మానించగలుగుతాడు అంటే అతని మీద జాలిపడిన వాడిని. ఎందుకంటే అతను కింద పడితే దగ్గరకు వచ్చి గాయాలు కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని వచ్చి పూటకుల్ల వాని దగ్గర కూర్చోబెట్టి అక్కడ విశ్రాంతి తీసుకోమని చెప్పి పూటకుల్ల వానికి డబ్బులు ఇచ్చి, అయ్యా నేను ప్రయాణమే వెళ్తున్నాను, నా ప్రయాణాన్ని ముగించుకొని తిరిగి వస్తాను, తిరిగి వచ్చేటప్పటికి నువ్వు ఇంకా ఏదైనా ఇతని కోసం ఖర్చు చేస్తే రాసి పెట్టిండు, నేను దానికి మళ్ళా చెల్లిస్తానని ఎంత కేర్ తీసుకున్నాడు కదా, ఎంత బాధ్యత తీసుకున్నాడు.
ఒక పొరుగువాడు నీకు తయారు కావాలంటే నిన్ను వలే నీ పొరుగువాడిని, నీ శరీరాన్ని, నీ జీవితాన్ని నీవు ఎట్లా ప్రేమిస్తూ ఉంటావో, నేను ఇంత బాగుండాలని నువ్వు ఎట్లా అనుకుంటావో, ఎదుటివాడు అలాంటి పరిస్థితుల మధ్య ఉన్నప్పుడు నీలాగే వాడు ఉండాలని నువ్వు ప్రార్థన చేయి, నీలాగే ఉండాలని చేయూత ఇవ్వు, నీలాగే ఆరోగ్యంగా ఉండడానికి ఆ రోగిష్టిగా ఉన్నటువంటి వ్యక్తికి నువ్వు సహాయం చేయి, నీ చేతనంతే. ఇలా చేయడం వల్ల పొరుగువారిని సంపాదించుకున్నట్టే, పొరుగువారిని ప్రేమించినట్లే. ప్రేమ అనే దాన్ని మాటలతో కాదు, క్రియలతో మనము రుజువు చేయాల కదా. వాళ్ళేదో బాధ్యత రీత్యా ఏదో వెళ్ళిపోయినారని చెప్పి వాళ్ళని ఏమి అనడం లే, ఇక్కడ వాళ్ళ ప్రస్తావన కాదు. అయితే అతని మీద జాలి పడ్డాడు చూడండి, అతడు నిజమైనటువంటి పొరుగువాడు. పొరుగువాడిని ప్రేమించే గుణం అతనిలో బాగా మనము చూడొచ్చు. కాబట్టి నువ్వు కూడా అలాగే చేయి అని ఆయన ఆ ఉపదేశం చేసినాడు. ధర్మశాస్త్రోపదేశకునికి చెప్పాడు ఈ లెసన్ అంతా కూడా. నువ్వు వెళ్ళి అలాగనే చేయి, నువ్వు ఇన్నే బిగపట్టుకొని ఉండాకు, నేను ఇంతే అని ఉండాకు, నా చేత ఇంతే అవుతుంది అని ఉండాకు, ప్రయత్నం చేయి, నీ చేతనైనంత సపోర్ట్ చేయి, దేవుని ప్రేమను వ్యక్తపరచు, దేవుని ప్రేమను నువ్వు అవతల వాళ్లకు దానముగా ఇవ్వు, అది వాళ్ళ జీవితానికి మార్పుకు ఉపయోగపడుతుంది. నువ్వు చేసిన సహాయం అతను గుర్తుపెట్టుకొని అతడు కూడా ఏం చేస్తాడు, అతని దృష్టికి ఏదైనా ఎప్పుడైనా ఎవరైనా అలాంటి పరిస్థితి చూసినప్పుడు, అయ్యో నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే వేరే వాళ్ళు నాకు సాయం చేసినారు, ఇప్పుడు నేను కూడా చేయాలని అనిపిస్తుందా లేదా? ఈ విధంగా యేసు ప్రభువారు ఏం చేశారంటే ప్రేమ అనే దాన్ని మనము క్రియల రూపంలో చూపించి పొరుగు వారిని సంపాదించుకోండి. ఇదే పొరుగు వారిని ప్రేమించడం అంటే. దేవుని దగ్గరికి పొరుగు వారిని తీసుకొని రావాలంటే ఈ ప్రేమ అనేది మనము వ్యక్తపరచాలా. ఆ ఆపద సమయము, అక్కర సమయము అది మనకు తెలిసినప్పుడు మన చేతనైనటువంటి మాట సహాయం కావచ్చు, ఆర్థిక సహాయం కావచ్చు, మెడిసిన్, ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా క్రైస్తవ్యానికి ఇప్పుడు దీని మీద సంస్థలు పుట్టాయి కదా. మంచి సమరయుడు అనే దాని మీద పెద్ద పెద్ద సంస్థలు పెట్టి సేవ చేస్తూ ఉన్నారు. సమరిటన్, గుడ్ సమరిటన్ అని, మంచి సమరయుడు.
మంచి చేసినాడు, తన వలె తన పొరుగువారిని ప్రేమించినాడు. అతడు గాయాలతో ఉంటే నాకెందుకు పా అని నిర్లక్ష్యం చేయలే. ప్రాణం ఎవరిదైనా ఒకటే, దేవుడు అందరికీ ప్రాణం ఇచ్చినాడు, వాళ్ళు నా చేతన ఎంత సహాయం చేస్తామని ఆ గాయాలు కట్టి తీసుకొచ్చాడు. కాబట్టి ఇక్కడ విశ్వాసులు మనం కొన్ని అన్ని సందర్భాల్లో కాకపోయినా కొన్ని సందర్భాలలోనైనా మనకి ఇలాంటివి ఎదురైనప్పుడు, అది మన మన ఇంటి వారో, పొరుగింటి వారో, పక్కింటి వారో ఏదైనా కావచ్చు, ఆ శక్తి దేవుడు నీకు ఇచ్చినప్పుడు, ఆ ఆలోచన నీకు ఇచ్చినప్పుడు, ఆ ప్రేమ నీలో నింపినప్పుడు దాన్ని ప్రజల దగ్గర మనము చేసేవారంగా ఉండాలా, పొరుగు వారిని సంపాదించుకునే వారంగా ఉండాలా. మనం మేలు చేసినప్పుడు ఎవరైనా మనల్ని మీద, ప్రభు మీద ప్రేమను పోగొట్టుకుంటారా? సహవాసం చేస్తారు వాళ్ళు, సహవాసం చేస్తారు. పూర్వకాలం చూడండి, ఈ పరిచర్యలు ఎక్కువగా అన్నదానం ఉండేది కదా, వస్త్రాలు ఇచ్చేవాళ్ళు, చలికాలం దుప్పట్లు ఇచ్చేవాళ్ళు. ఇదంతా ప్రేమ, క్రీస్తు ప్రేమ. ఇప్పుడు అది అందరూ కూడా అలవాటు చేసుకున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో చూడండి, అదే పనిగా బాగా లక్ష లక్షల జీతం వచ్చే వాళ్ళంతా కూడా అంతో ఇంతో ఖర్చు చేయాలని చెప్పి ఆ ఏదో ఒక బాధలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు కొంచెం హెల్ప్ చేసి వాళ్ళ ప్రేమను వ్యక్తపరుస్తారు. కాబట్టి ప్రేమ అంటే ఏమిటంటే మన దగ్గర ఉన్నదాన్ని మనం ఇతరుల కొరకు ఖర్చు చేయటం, వాళ్ళ అక్కర కోసం. మనం ఆరోగ్యంగా ఉన్నాం, మనం భోజనం కడుపు నిండా తింటున్నాం. ఒకరు పూటకు ఆహారం లేకుండా ఉన్నారు, ఇబ్బంది పడతాం. ఒకవేళ పండగ అనుకోండి, రేపు పండగ వస్తుంది, మనమేమో సంతోషంగా అప్పు సొప్పు తెచ్చి తీసుకొని తింటామనే ఆలోచన మనకు ఉంటుంది. ఆ అప్పు కూడా పుట్టకుండా ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు, నిరాశ్రయులుగా ఉంటారు. అలాంటి వారికి మనకున్న దాంట్లో నుంచి కొంచెం పెట్టడం, మనం వండుకునేది మనం తినడం వలన, మనం తినే దాంట్లో ఒక పిరికెడు తక్కువ కావడం వల్ల మనకే నష్టం రాదు. కానీ ఆ ప్రేమ మన పొరుగు వాళ్లకు ఆ ఆహారాన్ని పెట్టడం వల్ల, వాళ్ళకు ఒక పూట మనం ఆహారం ఇవ్వడం వల్ల వాళ్ళ మనసు సంతోషిస్తారు, వాళ్ళు దేవునికి స్తుతి చెల్లిస్తారు. కాబట్టి మనం నేర్చుకునే పాఠం ఏంటంటే పొరుగువారిని ప్రేమించడం. నిన్ను వలే నీ పొరుగువారిని. ఎప్పుడు పొరుగు వాళ్ళం అవుతా అవతలకు వీళ్ళు నా పొరుగు వాళ్ళని ఎప్పుడు మనం ఫీల్ అయితే అప్పుడు వాళ్ళు మనకు పొరుగు వాళ్ళు అవుతారు, మనం వాళ్ళకు పొరుగు వాళ్ళు. లేకపోతే పరాయి వాళ్ళంగానే ప్రభు పరాయి వాళ్ళుగా ఉండమని చెప్పాలి, పొరుగు వారిగా మనం అంటాం కదా, ఇరుగు పొరుగు.
కాబట్టి ప్రేమ అనేది ఇక్కడ ప్రధానమైంది, పరిచర్య అనేది ప్రధానమైంది. అంటే మనకు ఉన్న దాంట్లోనే మనము దేవునికి చోటిచ్చినప్పుడు, ప్రేమకు చోటిచ్చినప్పుడు ఇలాంటివి చిన్నవి చేసినా కూడా మనకు చాలా సంతోషం ఉంటుంది. అయ్యో ఉన్న దాంట్లో చేయగలిగినాలే చాలు, దేవుడు దాన్ని మెచ్చుకొని మనకు గొప్ప వాటిని కూడా ఇస్తాడు. వాక్యం అంటుంది కదా, కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు ఎక్కువైన వాటిని కూడా పొందుకుంటాడు అని. దేవుడు ఎంత ఇచ్చినా కూడా మనమే అన్ని ఆరగిస్తూ ఉంటే, నీకు ఇచ్చిన దాంట్లో నుంచి నువ్వు నీ పొరుగువాని కోసం ఏం చేసినావని రేపు ఒక క్వశ్చన్ కూడా వేసినాడు యేసుప్రభు వారు తీర్పు దినాన్న కదా. ఆ ధవళ సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయన సింహాసనం మీద కూర్చుంటే కుడివైపున కొందరు, ఎడవైపున కొందరు, అంటే కుడివైపున గొర్రెలు, ఎడవైపున మేకలు, రెండు భాగాలుగా ఉన్నారని కుడివైపున ఉన్న వాళ్ళతో అన్నాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యంలో మీరు ప్రవేశించండి, స్వతంత్రించుకోండి అని చెప్తే వాళ్ళు అంటారు, నేను వాళ్ళకు ముందు ఒకటి చెప్తాడు, నేను రోగినై ఉంటిని మీరు నన్ను చూడవచ్చు తిని, నేను ఆకలి కొంటిని నాకు ఆహారము ఇచ్చితిరి, దప్పి కొంటిని దాహం ఇచ్చితిరి, ఆ దిగంబరిగా ఉంటిని వస్త్రములు ఇచ్చితిరి. అంటే వీళ్ళు అంటారు నీతిమంతులు, ఎప్పుడు ప్రభువా నువ్వెప్పుడు వచ్చినావు మా ఇంటికాడికి, ఎప్పుడు మేము నిన్ను చూసినాము, ఎప్పుడు ఇచ్చినా మాకు గుర్తు లేదంటే, ఇదిగో ఈ నా సహోదరులకు చేసినారు కాబట్టి నాకు చేసినట్టే. అంటే చూడండి, అవతల వ్యక్తులు మనం ఏం చూడాలంటే ఏ ఆయన తర్వాత ఉన్నాడు అనేది కాదు చూడాల్సింది. దేవుని బిడ్డ అక్కడ ఆ పరిస్థితుల మధ్య ఉన్నాడు, మన చేతనైన సహాయము చేయాలి. ఎవరు? అందరము దేవుని సృష్టే కదా. మనం బాగున్నాం, వాళ్ళు బాగులేరు. బాగున్నవాడు బాగులేని వానికి తనకున్న దాంట్లో కాస్త మేలు చేస్తే దేవునికి చేసినట్టే, నాకు చేసినట్లే అన్నాడు ఆయన. అందుకే కదా ఈ ఈ మామూలుగా ఏమంటారు, సువార్థికులు కాక మనకు మన దేశానికి వచ్చిన వాళ్ళంతా మిషనరీస్. ఆ మిషనరీస్ చేసినటువంటి సేవ సామాన్యమైన సేవ. ఆ మిషనరీస్కు సపోర్టు దేశ దేశాల నుంచి ఎందుకు ఇస్తారు వాళ్ళకంటే, వాళ్ళు నిస్వార్థంగా చేస్తారు వాళ్ళ సేవ. ఎక్కడ ఈ బడుగు బలహీన జీవితాలు అని అంటామో వెనకబడిపోయి ఉంటారో, కొన్ని కొన్ని సంఘటనలు చూస్తే నిజంగా చాలా బాధేస్తుంది. కాలువ నీళ్ళు తాగుతూ ఉంటారు వాళ్ళు. ఎంత అసలు కాలువ నీళ్ళు, మురికి కాలువ నీళ్ళు, మనం ఆడ నిలబడాలనే నిలబడం. అంటే వాళ్ళు ఇంక ఎంత ఎందుకంటే అక్కడ నీ ప్రేమ అవసరం వాళ్ళకి. యేసు ప్రభు యొక్క ప్రేమను వ్యక్తపరిచేవాడు అక్కడికి వెళ్ళాల. తెలుసుకుని ఆ పరిచర్య చేసేటప్పుడు వాళ్ళు దేవుని యొక్క ప్రేమ ఏంటో తెలుసుకుంటారు. కాబట్టి ఒక పొరుగువారిని సంపాదించుకునే పద్ధతి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. పొరుగువారిని తయారు చేసుకునే పద్ధతి, మనతో పాటు ఒక ఒక ఆత్మ దేవుని దగ్గరికి రావాలంటే కేవలం వాక్యమే కాదు, ప్రేమ కూడా చూపించాల. వాక్యమే పనిచేస్తుంది కావచ్చు, కానీ వాక్యము క్రియల రూపకంలో కూడా మనము చూపించాల. అప్పుడు ఎవరైనా కూడా నిజమే వీళ్ళలో దైవికమైన ప్రేమ ఉంది, నేను కూడా ఇలా ఉండాలా. ఒకసారి ఒక వ్యక్తితో మేలు పొందిన వాడు ఏమని ఆలోచనకు వస్తాడంటే నేను కూడా ఇలా చేయాలా అని అనుకుంటాడు. ఎందుకు? అతను సహాయం పొందుకున్నాడు కాబట్టి నేను కూడా వేరే వాళ్ళకి ఇట్లా చేయాలనుకుంటాడు. ఆ మార్పు మనం తీసుకురావాలా. అలాగా మనం దేవుని ప్రేమను ఈ లోకంలో అంతా కూడా చేరవేయాలని యేసు ప్రభు వారు చెప్తున్నారు. అందుకు నువ్వు వెళ్ళి అలాగున చెయ్యన్నారు. కాబట్టి మనం కూడా అలాగ చేసి పొరుగు వారిని సంపాదించుకొని దేవుని రాజ్యంలో వారిని కూడా మనతో పాటు పాలిభాగస్తులు చేసి పరలోకంలో మనమే ఉండకుండా మనతో పాటు మన మాట్లాడే వాళ్ళు ఉండాలి కదా. మొత్తం మనమే ఉన్నాం ఆ పరలోకంలో. అంత పరలోకంలో విశాలమైన పరలోకం కదా. ఈ భూలోకంలోనే అమెరికాలో, అమెరికా దేశం పెద్దది కదా, భూభాగం విస్తీర్ణం ఎక్కువ, జనాలు తక్కువ. అన్ని దేశాల నుంచి పోతుంటే కూడా అదే మోనో నిండలే. ఒక అమెరికాలోనే ఎంతో సౌలభ్యం ఉందని చెప్పి అందరూ అక్కడికి పోతా ఉన్నారు, ఇంకా ఇతర దేశాలు పోతున్నారు. ఈ భూమి ఇంకా నిండలే. మరి పరలోకంలో ఎంతమంది కావాలా? మరి ఆడికి మనం ఒక్కరిమే పోతే ఏం బాగుంటుంది? మనతో పాటు పది ఆత్మలు సంపాదించుకొని ఆడ ముచ్చట్లు పెట్టుకునే దానికి ఇక్కడనే కష్టపడి సంపాదించుకుంటే మేలు. ఆ పొరుగు వాళ్ళే మనం తయారు చేసుకోవాలి, వాళ్ళంతటి వాళ్ళే రారు. దేవుని ప్రేమ మనం పంచినప్పుడు వస్తారు. కాబట్టి ఈ విధంగా మనము ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ముందు కొనసాగుదాం. ప్రభు దీవించును గాక.